అందరికీ నమస్కారం. పదిహేను వందల మందితో అల్లు అర్జున్ పై బయటపడ్డ బిగ్ స్కెచ్. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలుగుతాం. అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి వర్సెస్ అల్లు అర్జున్ పంచాయతీ కొనసాగుతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే సంధ్య థియేటర్లో రేవతి అనే మహిళ మృతి చెందడం కారణంగా అల్లు అర్జున్తో పాటు చాలామందిపై కేసులు పెట్టి బొక్కలు వేశారు. దీంతో ఒక్కరోజు పాటు జైల్లో ఉన్న అల్లు అర్జున్ ఆ తర్వాత రిలీజ్ అయ్యారు. అయితే అల్లు అర్జున్ రిలీజ్ అయిన తర్వాత ఈ ఎపిసోడ్ కాస్త సైలెంట్గా మారింది. అయితే అసెంబ్లీ చివరి రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హీరో అల్లు అర్జున్ను ఉద్దేశించి వివాదాస్పద కామెంట్ చేశారు. సినిమా జరుగుతున్న తరుణంలో థియేటర్కు అల్లు అర్జున్ వెళ్లడం ఏంటని నిలదీశారు. అయితే దీనిపై స్పందించిన అల్లు అర్జున్ తానేమీ తప్పు చేయలేదన్నారు. దీంతో పంచాయతీ కాస్త మరింత వివాదమైంది. ఇక లేటెస్ట్గా తెలుగు హీరో అల్లు అర్జున్ ఇంటిపై కొంతమంది కాంగ్రెస్ వాదులు, ఓయూ జేఏసీ నేతలు దాడి చేయడం జరిగింది. దాదాపు ఆరుగురు ఈ వివాదంలో ముద్దాయిలుగా ఉన్నారు. వారిని అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపారట పోలీసులు. ఈ నేపథ్యంలోనే హీరో అల్లు అర్జున్కు ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. త్వరలోనే పదిహేను వందల మందితో అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేస్తామని ఓయూ జేఏసీ నేతలు హెచ్చరించారు. రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ సరైన న్యాయం చేయాలని, లేకపోతే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇస్తున్నారు. అయితే అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేసిన ఓయూ విద్యార్థులను వెంటనే బేషరతు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రేవతి కుటుంబానికి ఇరవై ఐదు కోట్లు నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. రష్మిక మందన పదిహేను లక్షలు ఇవ్వాలని వార్నింగ్ ఇచ్చారు. Thank for watching friends.